సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో శనివారం తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Chinta Gopal, B R S party పట్టణ అధ్యక్షుడు మల్లన్న పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని, మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నామని తెలియజేశారు.
ఇక్కడ ఇచ్చాను.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి యొక్క జన్మదిన శుభ సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వక శుభాభివందనాలు, శుభాకాంక్షలు. చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచి తెలంగాణ రాష్ట్రం కోసం అనేక త్యాగాలు చేసి ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి చావు అంచు వరకు వెళ్ళి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక సాకారం చేసినటువంటి పెద్దలు, పూజనీయులు మన కేసీఆర్ గారికి ఈరోజు జన్మదిన శుభ సందర్భంగా సదాశివపేట పట్టణ పార్టీ కార్యాలయం తరఫు నుండి అందరం కూడా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. మరి వారి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో ఉండి మరి భవిష్యత్తులో కూడా కూడా మంచి కార్యాచరణ తయారు చేసి మరి ఒకసారి తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రిగా చూడాలని కోరుతున్నాం. జై తెలంగాణ.
గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి సదాశివపేట పట్టణ పార్టీ పక్షాన డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధనలో తాను ఒక్కడినై ఒక్కడితో పాటు అందరినీ ముందుకు నడిపిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి ఒక మహోత్తమైనటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారి నాయకత్వంలో మేము ఇన్ని మేము పనిచేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. కేసీఆర్ గారి నాయకత్వంలో పార్టీని ఇంకా ముందుకు తీసుకుపోతామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఒక్కసారి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.